ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం కార్తీక పౌర్ణమి రోజు ఈ నైవేద్యాన్ని తప్పకుండా దేవుడికి సమర్పించండి. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. ముఖ్యంగా గ్రహదోషాల నుండి బయటపడతారు. జ్యోతిష్శాస్త్ర ప్రకారం మన జాతకంలో గ్రహానుకూలత లేకపోతే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు వస్తాయి. అలాగే వివాహం లేటుగా అవుతుంది, అప్పులు అధికంగా చేస్తాం, కోర్టు కేసులు వస్తాయి, పోలీస్ కేసులు వస్తాయి, ఆస్తి తగాదాలు వస్తాయి. ఎప్పుడూ ఏదో ఒక అనారోగ్య సమస్యతో కుటుంబ సభ్యులు బాధపడుతూ ఉంటారు. అలాగే ముఖ్యంగా మీ పిల్లలు మీ మాట వినరు, చెడు మార్గంలో వెళ్తూ ఉంటారు. అలాగే వారి జీవితంలో వారు ఎవరి మాట వినరు. అలాగే చదువు పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా వారి మనసు నిలకడగా ఉండదు. తల్లిదండ్రుల్ని దూషిస్తూ ఉంటారు. చెప్పిన మాట వినకపోవడం ఒక ఎత్తు అయితే మానసికమైన వ్యధ మిగులుతుంది. ఇది జాతకరీత్యా మనకి లోపం ఉన్నప్పుడు మాత్రమే జరుగుతాయి. అలాగే ఈ ఉపాయం ఇలాంటి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటి నుండి బయటపడడానికి అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఈ ఉపాయం చేయటం వల్ల మీరు ఎటువంటి సమస్యల నుండి అయినా బయటపడవచ్చు. అప్పుల నుండి, అలాగే సమస్యల నుండి, కోర్టు కేసులు, పోలీస్ కేసులు, పిల్లలు చెడు మార్గంలో వెళ్తున్న వారు మీ మాట వినటం, ఇవన్నీ జరగదు, ఖచ్చితంగా జరుగుతాయి. అలాగే ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారు ఇంట్లోకి ప్రవేశిస్తుంది, ధనం మీ ఇంట్లో నిలబడుతుంది. అంటే కొంతమందికి ఏంటంటే అనుకూలత లేనప్పుడు, గ్రహానుకూలత లేనప్పుడు చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండదు. దానివల్ల భార్యాభర్తల మధ్య ప్రతి చిన్న విషయానికి గొడవలు జరుగుతాయి. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు కలిగే లాభం ఏంటంటే ఇటువంటి సమస్యలన్నిటి నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. ఈ పౌర్ణమి, కార్తీక పౌర్ణమికి ఆ శక్తి ఉంటుంది. నమ్మికతో, విశ్వాసంతో ప్రయత్నం చేయండి. నమ్మకం లేని వారు పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే మనం రెగ్యులర్గా చూసే పదార్థాలే కదా అనుకుంటాం. దానిలో ఉన్న శక్తిని ఎలా వినియోగించుకుంటే మనకు ఉపయోగపడుతుందో మనకు తెలియదు. ఆ సమయానికి ఉన్న శక్తిని ఆ పదార్థం స్వీకరిస్తుంది. ఆ పదార్థాన్ని మనం స్వీకరించడం వల్ల మనకి ఇటువంటి సమస్యల నుంచి బయటపడవచ్చు. చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు మాది మతం కాదు, మాది కులం కాదు, మాది ఫలానా అని. మీరు గుర్తుంచుకోండి, శాస్త్రంలో ఎక్కడా వీటి గురించి లేదు, మతం గురించి కులం గురించి లేదు. కారణం ఏంటంటే ఇవన్నీ మనం ఏర్పాటు చేసుకున్నవి. అందరూ ఈ ఉపాయాన్ని చేయవచ్చు. నిబంధన మాత్రం నెలసరి ఉన్నవారు చేయకూడదు, మైలు ఉంది మాకు అనేవారు చేయమాకండి. ఎలా చేయాలో చెప్తాను, అలాగే ప్రయత్నించేయండి. ఈ ఉపాయాన్ని మీరు గురువారం మధ్యాహ్నం నుండి, అంటే గురువారం మధ్యాహ్నం నుంచి శుక్రవారం మధ్యాహ్నం వరకు ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయం ఎప్పుడు చేసినా స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయండి, స్నానం చేయకుండా చేయవద్దు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు: ధనియాలు మన ఇంట్లో ఉంటాయి, బెల్లము మన ఇంట్లో ఉంటుంది, ఆవు నెయ్యి మనం నిత్యం పూజకు వాడుతూ ఉంటాం. ఈ మూడు పదార్థాలు కావాలి. ఈ ఉపాయాన్ని మీరు మీ పూజా గదిలో చేయాలి. ముందుగా మీరు ఏం చేస్తారంటే, మీరు దేవుడి దగ్గర ఆవు నెయ్యితో కానీ లేదా కొబ్బరి నూనెతో దీపం వెలిగించండి, వేరే వాటితో వెలిగించవద్దు. రెండు ఒత్తులు విడివిడిగా వేసి మీరు మామూలుగా మీరు వాడే ప్రమిదల్లో దీపం వెలిగించండి. తర్వాత ఒక ప్లేట్ తీసుకోండి. ఒక ప్లేట్ తీసుకొని దానిలో కొంచెం ధనియాలు, మీకు చూపిస్తున్నాను శాంపిల్ అనమాట, అలాగే కొద్దిగా బెల్లం, అలాగే కొద్దిగా ఆవు నెయ్యి వేయండి. ఇలా దేవుడి ముందు దీపం వెలిగించిన తర్వాత ఇలా పెట్టండి. ఈ మూడు పదార్థాలు ఒకటే ప్లేట్లో పెట్టాలి. తర్వాత మీ మనసులో ఉన్న సమస్యలు, కోరికలు చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఈ మంత్రాన్ని మనసులో ఒక 2 నిమిషాలు తలుచుకోండి. ఓం మహాలక్ష్మియే నమః, ఓం మహాలక్ష్మియే నమః. ఈ మంత్రాన్ని 2 నిమిషాలు తప్పకుండా తలుచుకోండి. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ఎవరితో మాట్లాడకూడదు, అది గుర్తుంచుకోండి. మీకు మంత్రజపం అయిపోయిన తర్వాత ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, అనుమానం ఉంటే దాంట్లో కూడా చూడండి. మంత్రజపం అయిపోయిన తర్వాత మీరు మళ్ళీ ఒకసారి మీ ఇష్టదైవాన్ని లేదా మీ కులదైవాన్ని మనసులో తలుచుకోండి. తర్వాత సాంబ్రాణి ధూపం, సాంబ్రాణి మామూలుగా సాంబ్రాణి ధూపం చూపించవచ్చు, లేదంటే ధూప్ స్టిక్ వెలిగించి సాంబ్రాణి పుల్ల వెలిగించి మీ పూజా గదిలో ఏదైతే దేవత ముందు మీరు దీపం వెలిగించారో ఆ దేవతకి ధూపం చూపించండి. తర్వాత మరొక్కసారి మనసులో మీ కోరిక చెప్పుకోండి.
ఇప్పుడు మీరు తర్వాత దేవుడి దగ్గర పెట్టిన ఏదైతే ప్రసాదంగా పెట్టాం కదా నైవేద్యం, ఈ నైవేద్యాన్ని మీరు ఆ సమయంలో మీ ఇంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులు అందుబాటులో ఉంటే అందరికీ దీన్ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ధనియాలు, బెల్లము, ఆవునేని అందరికీ ప్రసాదంగా పెట్టండి. ఎంతమంది అందుబాటులో ఉంటే అంతమంది. మీరు కూడా తీసుకోవాలి, ఎవరైతే పూజ చేశారో వారు కూడా తీసుకోవచ్చు. ఒకటి గుర్తుంచుకోండి, నెలసరి ఉన్నవారు మాత్రం తీసుకోవద్దు, వారికి ఇవ్వవద్దు. అలాగే ఇది చాలా చిన్న ఉపాయం. కార్తీక పౌర్ణమి రోజు చేయటం వల్ల గ్రహదోషాలు తొలగుతాయి, కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది, సుఖ సంతోషాలు పెరుగుతాయి, మీరు కోరుకున్న కోరికలు నెరవేరే మార్గాల్ని మీరు పట్టుకోగలుగుతారు. అలాగే ధనం మీ దగ్గర నిలబడుతుంది. ఈ పదార్థం ఆహారంగా తీసుకోవడం వల్లే, అంటే నైవేద్యంగా మనం పెట్టి ప్రసాదంగా తీసుకోవడం వల్ల మీకు ఇంత ఫలితం వస్తుంది. ఆ సమయానికి ఉన్న శక్తి అది. ప్రయత్నపూర్వకంగా విశ్వాసంతో ప్రయత్నించండి. ఎందుకంటే ఏదైనా ఒక చిన్న మార్గం తెలిస్తే చాలు, మన జీవితంలో అత్యంత అద్భుతమైన ఫలితాల్ని పొందుతాం. మీరు ఇలాంటి ఉపాయాలు ఈ పౌర్ణమికి నేను ఇంకా మరిన్ని చెప్తాను. అంతకుముందు వీడియోలో కూడా చెప్పడం జరిగింది, నేను ఆ వీడియోలను షేర్ చేస్తూ ఉన్నాను. అలాగే మీకు నా విన్నపం ఏంటంటే, ఏది చేసినా ఆ పదార్థము ఆ సమయం చాలా ఇంపార్టెంట్. మీకు ఇందులో ఆవు నెయ్యి లేదండి, గేదె నెయ్యితో చేయవచ్చా అని అడిగేవారు ఉంటారు. ఆవు నెయ్యితోనే చేయాలి. ఈ పదార్థం దొరకలేదనుకోండి, ఈ ఉపాయాన్ని చేయమాకండి. ఇందులో ఏది దొరకకపోయినా ఉపాయాన్ని చేయమాకండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మీరు నన్ను రెగ్యులర్గా అడుగుతున్నారు, గురువుగారు మాకు ఈ సమస్య ఉంది, ఆ సమస్య ఉంది, వీడియో చెప్పండి అని. చాలా ఉపాయాలు చెప్పాను. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. నేను వీడియో డిస్క్రిప్షన్లో మంత్రం కింద కూడా నేను కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అందులో కూడా వీడియోలు షేర్ చేస్తూ ఉన్నాను. అలాగే వీడియోలు ఏదైతే ఛానల్ ప్లేలిస్ట్ ఉందో దాన్ని కూడా వీడియో డిస్క్రిప్షన్లో కింద ఇవ్వడం జరిగింది. మీరు దాన్ని ఓపెన్ చేసిన అనేక సమస్యలకి ఉపాయాలు ఉంటాయి. ఏది చేసినా మీరు పూర్తిగా వీడియో చూసి అర్థం చేసుకుని ప్రయత్నించండి. అర్థం కాలేదు, అలాగే పదార్థం దొరకలేదు, పొరపాటు ప్రయత్నించేయమాకండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.